ఉత్తరాంధ్ర ప్రాంతంలో విలువైన ప్రభుత్వ భూములను దోచేసిన వైసీపీ ముఖ్య నేతలను వచ్చే ఎన్నికల్లో ఓడించాలని విశాఖ జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ అన్నారు. బుధవారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎంపీ విజయసాయిరెడ్డి, బొత్స సత్యనారాయణ, ఎంవీవీ సత్యనారాయణ ముగ్గురు దొంగలేనని ఆరోపించారు. వీరు ఉత్తరాంధ్ర ప్రాంతంలోని వేలాది కోట్ల సంపదను దోచుకున్నారని, హాయగ్రీవ భూములను ప్రభుత్వానికి అప్పగించాలని కోరారు. వాటాల్లో విభేదాల వల్లనే ప్రస్తుతం వీరంతా గొడవలు పడుతున్నారన్నారు. వైసీపీ నేతలు ఉత్తరాంధ్ర జిల్లాలో ముప్పై వేల కోట్ల మేరకు భూములు దోపిడీ చేశారని ఆరోపించారు.
నాలుగు రోజుల క్రితం ఆయనటువంటి ఆయన చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు, అలాగే మంత్రి బొత్స గారు విజయసాయిరెడ్డి గారు మాటల్ని ఆధారంగా ఆయన మాట్లాడిన మాటలు వాల్టేర్ క్లబ్ గురించి మీరు ఇప్పుడు సాక్ష్యాధారాలతో జనసేన పార్టీ ఇప్పుడు మీ ముందర పెట్టింది. విజయసాయిరెడ్డికి నెల్లూరు వెళ్ళి పోటీ చేస్తున్నా కానీ విశాఖ మీద ప్రేమ, అలాగే మంత్రి బొత్స చీపురుపల్లిలో పోటీ చేస్తున్నప్పటికీ కూడా విశాఖ మీద ప్రేమ వీళ్ళకి ఎక్కడ కూడా కించిత్ కూడా తగ్గలేదు. ఎందుకంటే విశాఖ మీద ప్రేమ కాదు వీళ్ళకి ఉన్నది. విశాఖకి నలుగురు భూరాబందులు, దాంట్లో వీళ్ళకి ఇంకా విశాఖలో ఉన్న భూముల మీద కించిత్ కూడా ప్రేమ తగ్గలేదన్నది. ఒక పక్క ఎన్నికలు నడుస్తున్నప్పటికీ కూడా ఎన్నికల నియమావళి నిబంధనలు ఇవాళ ఫోర్స్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి వాల్తేర్ క్లబ్ భూముల మీద అర్ధాంతరంగా ప్రేమ పుట్టుకొచ్చింది. వాల్తేర్ క్లబ్బు ప్రభుత్వ భూమి, రికార్డ్స్ పరంగా ప్రభుత్వానికి చెందింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా దాని విషయంలో వెనక్కి తగ్గనని చెప్పి సాక్షాత్తు విజయసాయిరెడ్డి మాట్లాడినటువంటి మాటలు. అదే వాల్టేర్ క్లబ్బు లేదు లేదు నేను పుట్టక ముందు నుంచి బ్రిటిష్ కాలం నుంచి నూట ముప్పై ఏళ్ళ నుంచి కూడా అది క్లబ్గానే ఉంది, ఒక సామాజిక వర్గానికి చెందినటువంటిది కాదు, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటిది కాదు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అలా చేయకూడదు, ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి గారితో పంచాయతీ పెట్టుకోవాలి, అక్కడ సెటిల్మెంట్ చేసుకోవాలని చెప్పి సాక్షాత్తు బొత్స సత్యనారాయణ గారు మొన్న మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ వాళ్ళ పార్టీ ఎంపీ కార్యాలయంలో.
నెల్లూరు వెళ్ళిపోయినట్టు విజయసాయిరెడ్డి, చీపురుపల్లి నుంచి పోటీ చేస్తున్నటువంటి బొత్స ఇవాళ వాల్తేరు క్లబ్ భూములు అంటే ఇవాళ వీళ్ళకి కావాల్సి వచ్చినాయా? ఏమి ఇదే విజయసాయిరెడ్డికి, ఇదే బొత్సకి, ఇదే జగన్మోహన్ రెడ్డికి తెలియవా దస్పల్లా భూములు ప్రభుత్వ భూములని గత ఎన్నో ఏళ్లగా దశాబ్దాల కాలంగా దస్పల్లా భూముల్ని ప్రభుత్వ భూముల కింద కొనసాగిస్తూ ప్రభుత్వ భూముల కింద కాపాడుతామని చెప్పి కోడిగుడ్డు మంత్రి ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ చేయించాలని చెప్పి భూదోపిడీ జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా చేశాడు జగన్మోహన్ రెడ్డి జీవీఎంసీ దగ్గర. అంటే ఆ పోరాటం ఏమైంది? వీళ్ళు ప్రభుత్వం వచ్చి రాగానే దస్పల్లా భూములు కాస్త ప్రైవేట్ భూములు అయిపోయినాయి. అదే వాల్తేరు క్లబ్ వేదికగా విజయమ్మ పోటీ చేసేటప్పుడు కడప నుంచి పంచెలు కట్టుకొని విశాఖను దోచుకోవడానికి వస్తున్నారు అని చెప్పి రాయలసీమ వాసులు విశాఖ ప్రజలకి పెద్ద ఎత్తున ఇదే ఎంవీవీ ప్రచారం చేయించి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయించారు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం రాగానే ఇదే విజయసాయిరెడ్డి వాళ్ళ అల్లుడు కూతురు అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి పేరు మీద పద్దెనిమిది ఎకరాల మూడు వేల కోట్ల రూపాయలు దస్పల్లా భూముల్ని అడ్డగోలుగా రాయించేసుకొని అవి ప్రైవేట్ భూములు చేసేశారు. ఇంకా మిగిలింది వాల్టేర్ క్లబ్. ఆ వాల్టేర్ క్లబ్ భూమిని ప్రభుత్వ భూమిని విజయసాయిరెడ్డి అంటారు, ప్రైవేట్ భూమిని ఈ యొక్క బొత్స అంటారు. ఏం బొత్సకు తెలీదా దస్పల్లా భూములు ప్రభుత్వ భూములని? విజయసాయిరెడ్డి రాయించుకుంటున్నప్పుడు ఈ బొత్స ఏం చేశారు? మున్సిపల్ శాఖ మంత్రిగా లేడా ఆయన? ప్రభుత్వంలో లేడా ఆయన? ఉత్తరాంధ్ర వాసి కాదా? ఇవాళ విశాఖ ప్రగతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. విశాఖ ప్రగతి పేరుతో బొత్స ఝాన్సీ గారు ఇవాళ విశాఖ ప్రజల కోసం, విశాఖ ప్రగతి కోసం మేము ఓటు వేయండి అని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకొని వాళ్ళ ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు విశాఖ ప్రగతి కోసం కాదు వీళ్ళు అడుగుతుంది ఓటు, విశాఖ భూదోపిడీ కోసం వీళ్ళు ఓటు అడుగుతూ ఉన్నారు. విశాఖని ఇంకా దోచుకు తినడానికి వీళ్ళు ఓటు అడుగుతూ ఉన్నారు. ఎన్నికల్లో వీళ్ళు చేసిన అభివృద్ధి చెప్పుకోలేక ఇంకా ఏ ఏ భూములు ఉన్నాయో వీళ్ళు లెక్కలేసుకొని, ఎక్కడెక్కడ వాటాలు తేడాలు వచ్చినాయో వీళ్ళు లెక్కలేసుకొని ఇప్పుడు వాల్తేరు క్లబ్ భూముల గురించి బొత్స సాయిరెడ్డి వాళ్ళు మాట్లాడటం అంటే విశాఖ ప్రజలు గమనించాలి.